రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 7, 2025. Welcome to my channel. మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్లో రేటు గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ 30 కేజీల బాక్సు ఇక్కడ 100 రూపాయలు స్టార్ట్ చేసి 550 రూపాయల దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 300 రూపాయల నుంచి 450 దాకా అమ్మారు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ 100 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 200 రూపాయల నుంచి 450 దాకా అమ్మారు. అలాగే కోలార్ టమాటా మార్కెట్లో రేటు పరంగా చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ చూసుకుంటే అమ్మకాలు 50 రూపాయల నుంచి 280 దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 220 దాకా అమ్మారు. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో రేటు చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ 50 రూపాయల నుంచి 240 రూపాయల దాకా అమ్మారు. అలాగే యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 230 రూపాయల దాకా అమ్మారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో రేటు పరంగా చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ వచ్చి 300 రూపాయల దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 250, 260, 270, 280 దాకా అమ్మారు. అలాగే వడ్డిపల్లి టమాటా మార్కెట్లో రేటు పరంగా చూసుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు ఇక్కడ 50 రూపాయలు స్టార్ట్ చేసి 270 దాకా అమ్మారు. యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 230 రూపాయల దాకా అమ్మారు. అలాగే కలకడ టమాటా మార్కెట్ ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ 50 రూపాయలు స్టార్ట్ చేసి 340 దాకా అమ్మారు. సూపర్ టాప్ యావరేజ్ చూసుకుంటే 150 నుంచి 280 దాకా అమ్మారు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.